ప్రత్యేకంగా మరి ఆ రోజు ఏదైతే డయేరియా బారిన పడిన ఆ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఒకే గ్రామం నుంచి సుమారు 10 మంది చనిపోయారు అధ్యక్ష. 9 మంది డయేరియా వలన చనిపోతే ఒకళ్ళేమో సొంత తల్లి చనిపోయిందని దీంతో ఒక వ్యక్తి చనిపోయాడు. అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా మరొక నలుగురు కూడా మరణించడం జరిగింది అధ్యక్ష. ఇది కేవలం డయేరియా అనే వ్యాధి సెప్టెంబర్ 12వ తారీఖున ఫస్ట్ వ్యక్తి మరణించడం జరిగింది. అప్పుడే గవర్నమెంట్ తరఫున యాక్షన్ తీసుకుని ఉంటే ఆ ఒక్క వ్యక్తితోనే అది పూర్తయ్యేది. కనీసం అక్టోబర్ 20 వరకు కూడా సుమారు ఈ 14 మంది కూడా మరణించడం జరిగింది అధ్యక్ష. ఇంకా చెప్పాలనుకుంటే
చెప్పడం కాదండి, మీ ప్రశ్న సప్లిమెంటరీ ఏంటి, మీకు ఏం వివరాలు కావాలి?
నేను క్వశ్చన్ ఒకటే అడుగుతున్నాను సార్ అధ్యక్ష, ఒక క్వశ్చన్ అడుగుతున్నాను అధ్యక్ష. వీళ్ళు డెత్, రీజన్ ఆఫ్ డెత్ డాక్టర్లు చూపించడం జరిగింది. ఒకరికేమో pre renal acute kidney failure వలన ఒక వ్యక్తి మరణించాడని చెప్పడం జరిగింది. ఒక వ్యక్తి ఏమో ఎక్యూట్ ప్యాంక్రియాటైటిస్ వలన చనిపోవడం జరిగిందని అన్నారు. ఏం సార్, నిజంగా గతంలో మీకు తెలుసు కోవిడ్ బారిన చాలామంది పడ్డాం. కొంతమంది హార్ట్ ఫెయిల్యూర్ వల్ల చనిపోయారు, కొంతమంది కిడ్నీ డిసీజుల వల్ల చనిపోయారు, కొంతమంది వేరే కారణాలతో చనిపోయారు. అయినా మనం కోవిడ్ వల్ల మరణించామని చెప్తున్నాం తప్ప ఈ డిసీజెస్ వలన చనిపోతున్నామని చెప్పటంలా. అంచేత ఈ డయేరియా ఎప్పుడైతే వచ్చిందో ఈ వ్యాధులన్నీ వచ్చి మరణించడం జరిగిందని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
ఓకే,
ఒక్క క్వశ్చన్, ఒక ప్రశ్న సార్, దయచేసి మీరు మరి పవన్ కళ్యాణ్ గారు అలాగే గౌరవనీయులు మా పార్టీ అధ్యక్షుడు కూడా మరి అక్కడ సందర్శించి ప్రతి వ్యక్తికి కూడా మరణించిన ప్రతి వ్యక్తి కూడా 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మీరు గవర్నమెంట్ తరఫున కూడా మీరు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తారా లేదా కూడా మీరు చెప్పవలసిందిగా మీ ద్వారా మీరు వారిని ప్రశ్నిస్తున్నాను.
ఎల్ఓపి గారు, బొత్స సత్యనారాయణ గారు.
అధ్యక్ష, ఇప్పుడు ఈ ఏదైతే గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్న కానీ, మంత్రి గారు చెప్పిన సమాధానం కానీ, ఆ గుర్ల అనే గ్రామం, ఆ మండలం, దాని నేను ఇంతకుముందు ప్రాతినిధ్యం వహించిన చిప్పుపల్లి నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. ఇది దీంట్లో ఇందులో 7 గ్రామాల్లో జరిగింది అధ్యక్ష ఈ కార్యక్రమాన్ని. మంత్రి గారు సమాధానం చెప్పినప్పుడు ప్రశ్న ఏమని అడిగారు? ఇటీవల రాష్ట్ర వసతి గృహాల్లో ప్రత్యేకించి విజయనగరం జిల్లాలో అనేక మంది ప్రజలు అతిసార కారణంగా మరణించారనే విషయం వాస్తవమా కాదని అడిగారు అధ్యక్ష. లేదు అని చెప్పారు అధ్యక్ష. అంటే గుర్రలో జరిగిన ఇన్సిడెంట్లో అతిసారం వల్ల ఎవరూ చనిపోలేదా అనేది మరి మంత్రి గారు ముందు ఫస్ట్ దాన్ని రీకన్సిడర్ చేయవలసిన కోరుతాను. ఎందుకంటే ఆయన స్టేట్ అవేగా నో అని చెప్పేశారు అధ్యక్ష. అసలు ఆ విషయం జరగలేదు, అతిసారం లేదే లేదు అని చెప్పారు అధ్యక్ష. కానీ 7 గ్రామాలు జరిగింది అధ్యక్ష. అది పెనుబర్తి, తట్టంగి, కోటగండేడు, గొర్రెల, నాగల్వలస, గోసాడ, జగన్నాథపురం. మొత్తం అందరూ కలిపి 202 మంది అక్కడ జరిగిన వాళ్ళందరికీ డిసీజ్ వల్ల వాళ్ళని వివిధ హాస్పిటల్లో నుంచి డాక్టర్లు అందరూ చేర్చడం జరిగింది అధ్యక్ష. సాక్షాత్తు డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ కూడా ఆడికి వచ్చి, మెడికల్ అండ్ హెల్త్ కూడా వచ్చి పర్యవేక్షించారు అధ్యక్ష. రోజు జిల్లా కలెక్టర్లు అందరూ కూడా చూశారు అధ్యక్ష. మేము కూడా ఉన్నాం అధ్యక్ష. వాళ్ళ తాలూకు ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు అధ్యక్ష. అందరూ కూడా ఈ డయేరియా వల్ల చనిపోయింది అంటే స్టేట్ ఏ ఫస్ట్ కోసం నో అని చెప్పి ఉత్తరం కాదని చెప్పడం అనేది ఇది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్ష. మంత్రి గారిని ఒకసారి పునఃపరిశీలించుకోవాలని కోరుతున్నాను అధ్యక్ష. ఇది కాకుండా సాక్షాత్ ఇందాక మా గౌరవ సభ్యులు చెప్పారు, వారు డిప్యూటీ సీఎం గారు ఆ గ్రామానికి వచ్చారు, పర్యవేక్షించారు, అదంతా కూడా అధికారులతో సమావేశం పెట్టారు. పెట్టిన తర్వాత 10 మంది చనిపోయారని చెప్పి ఆయన డిక్లేర్ చేసి 10 మందికి నేను నా సొంత డబ్బుని ఎక్స్చేంజ్ చేస్తాను, ఆ తర్వాత ఎంక్వైరీ ఒక ఉన్నతాధికారి వచ్చి దాన్ని పర్యవేక్షించి చూస్తున్నారు, అయిన తర్వాత ఎస్కేషన్ ప్రకటిస్తామని చెప్పడం కూడా అక్కడ జరిగింది అధ్యక్ష. అక్కడ మా ఇది జిల్లా సమీక్షా సమావేశంలో ఆయన ఆఫీసర్తో మాట్లాడినప్పుడు చెప్పారు అధ్యక్ష. ఆ తదుపరి మర్నాడు మా మాజీ ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్యవేక్షించే వారిని కూడా వచ్చారు అధ్యక్ష. ఆయన కూడా చూస్తే సుమారు 13 మంది చనిపోయారు అధ్యక్ష ఈ డిసీజ్ వల్ల. ఏది ఈ తాలూకా డయేరియా వల్ల 202 మంది హాస్పిటల్లో చేరితే 13 మంది చనిపోయారు అధ్యక్ష. 13కి 2 లక్షల రూపాయలు ఆయన వచ్చి వాళ్ళందరికీ నష్టం ఇస్తామని చెప్పి ఆయన కూడా చెప్పారు అధ్యక్ష. ఆ డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఇవన్నీ జరుగుతుంటే మంత్రి గారు వచ్చి ఏమీ లేదని చెప్పడం, వెనకేసుకోవడం, కాకపోతే జరిగిన విషయాన్ని వాస్తవాలు చెప్పి దాన్ని ఏ విధంగా దాన్ని అరికట్టాము, దాన్ని ఏ విధంగా రాకుండా చూసుకుంటాము, లేకపోతే రాష్ట్రంలో వివిధ జిల్లా ప్రాంతాలు వచ్చిందని ఏ విధంగా దాన్ని ప్రివెంట్ చేస్తాము అని చెప్పుకుంటే బాగుంటుంది అధ్యక్ష. కానీ దీనివల్ల ఏంటవుతుందంటే అధికారులకి అలసత్వం పెరిగిపోతుంది అధ్యక్ష. ఉన్నది మనమే ఒత్తాసుకొస్తే ఈ కార్యక్రమం చేస్తే, ఎందుకంటే డాక్టర్లు యాక్సెప్ట్ చేశారు. నేను వెళ్ళాను అధ్యక్ష, ప్రత్యక్షంగా 2 సార్లు పోయి చూశాను అధ్యక్ష. అక్కడ తీసుకొచ్చే స్కూల్లో వాళ్ళందరినీ పెడితే కాదు, వెళ్ళి పిహెచ్సిలో చేస్తానని చెప్పి పిహెచ్సిలో మార్పించాము అధ్యక్ష. ఇవన్నీ చేసిన అధ్యక్ష. మీ ఇన్ఛార్జ్, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా వచ్చారు అధ్యక్ష, ఆ వాళ్ళు కూడా చూశారు అధ్యక్ష. అయితే హెల్త్ మినిస్టర్ గారు అది రాలేదు, సరే ఆయనకి ఏదో పనిభారం ఉండడం వల్ల, ఒత్తిడి ఉండడం వల్ల రాకపోవచ్చు, నేను ఆయన్ని అడగట్లేదు అధ్యక్ష. కానీ మీరు ఎవరిచ్చారో ఆయన సమాచారం కానీ అధికారులు స్టేట్ అవే లేదు, డైరీ జరగలేదు, అసలు ఇది సంఘటన జరగలేదు అని అంటే అదేమో అధ్యక్ష. ఇది దయచేసి మంత్రి గారిని దాని మీద మళ్ళీ ఆలోచించి అధికారుల సమాచారం తెప్పించుకొని చెప్పవలసిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ప్రభుత్వం ఎస్కేసీ పట్టించాలి అధ్యక్ష. ఎందుకంటే ఇది దేంతో కాదు, మానవ తప్పిదం అధ్యక్ష. ఏదైతే వాటర్తో ఇందాక చెప్పారో, ఇందాక వాటర్ ఇవన్నీ చేస్తున్నాము, రెక్టిఫై చేస్తామని చెప్పారో, దాని తర్వాత పర్యవేక్షణ లేకపోవడం వల్ల జరిగిన అనర్థం అధ్యక్ష. మెయింటెనెన్స్ చేస్తున్న వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన కమ్యూనికేషన్ గ్యాప్ కానీ లేకపోతే చేయకపోవడం వల్ల కానీ ఆ వచ్చిన దానివల్ల ఈ కార్యక్రమం జరిగింది అధ్యక్ష. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాశాను అధ్యక్ష, వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇవ్వండి, ఆ పేదలను ఆదుకోండి అని చెప్పి కోరాము అధ్యక్ష. నేను మీ ద్వారా కూడా ఈ కార్యక్రమం దీన్ని పంపిస్తాను అధ్యక్ష, ఈ లెటర్ని ఇగో చైర్మన్ గారికి ఇది మీరు కూడా దీన్ని పంపించండి ఎక్స్టెన్షన్ కోరుతున్నాను అధ్యక్ష. మంత్రి గారిని దీని మీద ఒకసారి మరీ ఆలోచించి ఒక పెద్ద మనిషి, ఎందుకంటే సంఘటన జరిగిందండి, ఏది ఎలా జరిగింది, దాన్ని జరగకంటే ఏది ఏం చూసుకున్నారు, అన్ని విషయాలు ఆలోచించుకోవాలి. ఏకంగా జరగలేదని చెప్తే అది వాస్తవం కాదు అధ్యక్ష. దయచేసి ఆలోచించాలని కోరుతున్నాను అధ్యక్ష.
ఇంకా ఉన్న మెంబర్స్ ఉన్నారు, తర్వాత చెప్తారు. ఇప్పుడు కళ్యాణ్ గారు.
సభకు నమస్కారం అధ్యక్ష. అసలు ఈ డయేరియా, కలరా ఇలాంటివి విజయనగరం జిల్లా చరిత్రలోనే గత 30 ఏళ్ళుగా ఎప్పుడూ లేదు అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన 4 నెలల్లోనే మనం చూసాం డయేరియాతో ఎంతమంది చనిపోయారు అనేది. అసలు ఎంతమంది చనిపోతున్నారు, వందల మందికి డయేరియా వచ్చింది అధ్యక్ష. వచ్చినా కూడా వాళ్ళని హాస్పిటల్స్ తరలించడంలో ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా వైఫల్యం చెందింది అధ్యక్ష. చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. అసలు ఫస్ట్ మరణమేమో సెప్టెంబర్ 20వ తేదీన గొర్రెల మండలంలో పెనుబర్తిలో నమోదైంది అధ్యక్ష. ఆ తర్వాత అక్టోబర్ 12వ తేదీకి అంటే 22 రోజులు అయింది, అప్పటికే ఇంచుమించు 14 మంది వరకు చనిపోయారు అధ్యక్ష. ఇన్ని రోజులైనా కూడా ప్రభుత్వ యంత్రాంగం అసలు పట్టించుకోలేదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు అక్టోబర్ 19న